వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. ఈ రోజున మనము నవంబర్ 16వ తారీఖు రోజు నుంచి నవంబర్ 30వ తారీఖు వరకు ఉన్నటువంటి గ్రహ సంచార రీత్యా ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉండబోతుంది, అలాగే ఏ ఏ రోజుల్లో ఏ విధంగా అనగా ఖర్చులు ఎప్పుడు ఉంటాయి, ఆదాయం ఎప్పుడు ఎక్కువగా ఉంటుంది, మానసికంగా ప్రశాంతంగా ఎప్పుడు ఉంటారు, అలాగే ఆందోళనతో కూడుకున్నటువంటి రోజులు ఎప్పుడు ఉంటాయి, ఆరోగ్యంతో ఎలా అనారోగ్యంతో ఎప్పుడు బాధపడుతుంటారు ఇత్యాది అనేక విషయాల గురించి విపులంగా ఈ కార్యక్రమంలో చర్చించుకోబోతున్నాం. నవంబర్ 16వ తారీఖు నుంచి 30వ తారీఖు వరకు మీనరాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ముందు గ్రహ సంచారం గురించి తెలుసుకుందాం. రాశిలోనే రాహువు మరియు 7వ ఇంట కేతువు, 9వ ఇంట రవి బుధుడు, 10వ ఇంట శుక్రుడు, 12వ ఇంట శని, 3వ ఇంట గురువు వక్రీకరించి ఉండడం, ఇక 5వ ఇంట కుజుడు స్తంభించి ఉండడం. విశేషించి ఈ యొక్క మీనరాశి వారికి చూసుకున్నట్లయితే గ్రహ సంచారము మరియు గ్రహ గమనము అనుకూలంగా ఉండడం చేత మిశ్రమమైనటువంటి ఫలితాలు పొందుతారు. ప్లస్ మైనస్ సమానమే. కష్టము ఉంటుంది, సుఖము ఉంటుంది. ఎల్లకాలం ఎక్కువ రోజులు కష్టము కాదు, ఎల్లకాలం ఎక్కువ రోజులు సుఖము కాదు. కాబట్టి కష్ట సుఖాలు సరి సమానంగా ఉంటాయి. కాబట్టి ఈ యొక్క మీనరాశి వారికి సాధారణమైనటువంటి పరిస్థితులు నెలకొంటాయని చెప్పవచ్చు. ఇక ముఖ్యంగా ఈ యొక్క గురు ప్రభావం వలన ధనపరమైనటువంటి సమస్యలు తొలగుతాయి. ముఖ్యంగా రావాల్సినటువంటి రాని బాకీలు వసూలు అవ్వడము, మీ యొక్క అవసరాలకి అవకాశాలకి ఖర్చులకి తగ్గినటువంటి సమయము, ఖర్చులకు తగ్గినటువంటి సహాయ సహకారాలు డబ్బు పరంగా కానీ మాట పరంగా కానీ మీకు లభిస్తాయి, సందేహమే లేదు. ఇక ఏలిన నాటి ప్రభావం మిమ్మల్ని కొంత బాధించే అవకాశం ఉంటుంది. కాబట్టి సరైనటువంటి నిద్ర, సరైనటువంటి శారీరక శ్రమ ఇవన్నీ లేకపోవడం వలన కొంత అలసట అనేటువంటి ఎక్కువగా గోచరమవుతుంది. ఇక ముఖ్యంగా ఈ యొక్క కుజ ప్రభావము చేత కొంత మానసికమైనటువంటి ఒత్తిడికి లోనవుతారు. ఇది గమనించుకోదగినటువంటి విషయము. ఇక ప్రధానంగా చూసుకున్నట్లయితే వ్యాపారస్తులకి, ఫైనాన్స్ రంగంలో ఉన్నటువంటి వారికి అద్భుతంగా మీకు ధనాదాయం చక్కగా గోచరమవుతుంది. వివాహం కావాల్సినటువంటి అబ్బాయిలకి అమ్మాయిలకి చక్కగా వివాహ సంబంధాలు కుదురుతాయి. దంపతుల మధ్య ఉన్నటువంటి పొరపచ్చాలు తొలగి ఆనందంగా జీవిస్తారు. వద్దనుకున్నా మళ్ళీ ఒకటవుతారు. ఇక ప్రధానంగా గమనించుకున్నట్లయితే ఈ యొక్క మీన రాశి వారికి సంబంధించి రెస్టారెంట్ బిజినెస్లో, హోటల్ బిజినెస్లో, ఎఫ్ఎంసీజీ, జనరల్ స్టోర్స్ రంగంలో ఉన్నవారు, జ్యువెలరీ రంగంలో ఉన్నవారు, ఎడ్యుకేషనల్ బిజినెస్లో ఉన్నటువంటి వాళ్ళకి ధనాదాయం చక్కగా ఉంటుంది. వ్యాపార విస్తరణకి మాత్రం అనుకూలమైన సమయం కాదు. జీవితంలో వైభవోపేతమైనటువంటి జీవితాన్ని ఈ 16 రోజుల పాటు మీరు పొందుతారు, ఇక అందులో సందేహం లేదు. గొప్పగా ఉంటారు. కాకపోతే ఈ మైనింగ్ వ్యాపారస్తులకి, లాయర్లు ఉన్నటువంటి వాళ్ళు, ఎలక్ట్రానిక్స్ అండ్ ఎలక్ట్రికల్ రంగంలో ఉన్నవారు, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వారు, ముఖ్యంగా ఈ సంబంధించినటువంటి మున్సిపాలిటీ రంగంలో ఉన్నటువంటి వారు, ఇక గమనించుకున్నట్లయితే ఈ యొక్క రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారు, ఏజెంట్స్ కానీ వ్యాపారస్తులు కానీ, వీళ్ళకందరికీ కూడాను సాధారణ ఫలితాలు ఉంటాయి. వ్యాపార విస్తరణకి రంగంలో ఉన్న వాళ్ళకి మంచిది కాదు. ఇక సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వారు వేరే ఉద్యోగం కోసం ప్రయత్నం చేయడం కంటే కూడా ఉన్న దాంట్లో కొనసాగే ప్రయత్నం చేయండి. అవకాశాలు భవిష్యత్తులో మీకు మంచి జరగబోయే అవకాశాలు గోచరమవుతున్నాయి. కాబట్టి ఉద్రేకం పడి తొందరపాటు నిర్ణయాలు తీసుకుని ఉద్యోగాలు మానకండి. ఇక ప్రధానంగా గమనించుకున్నట్లయితే ఇక ఈ సంబంధించినటువంటి మీనరాశిలో జన్మించినటువంటి రైతులు సాధారణమైనటువంటి మీకు తెలిసిన పంటలు వేయండి తప్ప తెలియని కొత్త పంటల జోలికి, కమర్షియల్ పంటల జోలికి వెళ్ళకండి. ఇక విద్యార్థులకి అనుకున్నటువంటి చోట మీకు సంబంధించినటువంటి కళాశాల ప్రవేశం లభిస్తుంది. విదేశీయానం, విదేశీ విద్యకు సంబంధించే ప్రయత్నాలు కూడా కొలిక్కి వస్తాయి. చాలా చక్కగా ఆనందంగా గడపగలిగే అవకాశాలు ఈ మీనరాశి వారికి గోచరమవుతున్నాయి. కాబట్టి ఎక్కువగా శ్రమ పడవలసిన అవసరము లేదనే విషయాన్ని గమనించుకుంటూ ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేయాలి. దైవానుగ్రహం మాత్రం తక్కువగా ఉన్నట్టు గోచరమవుతుంది. కాబట్టి ఈ దైవానుగ్రహాన్ని పెంపొందించుకునే ప్రయత్నం చేయండి. ఇట్టి దైవానుగ్రహం అందరికీ అందించాలనేటువంటి ఒక సదుద్దేశంతో కార్తీక పౌర్ణమి రోజున అనగా నవంబర్ 15వ తారీఖు రోజున ఈశ్వరుడు త్రిపురాసురులను సంహరించినటువంటి క్షేత్రం త్రిపురాంతకం. ఈ త్రిపురాంతకంలో జాతకరీత్యా కలుగు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, సంతాన, అనారోగ్య సమస్యల నివారణకి మరియు ఏలిన నాటి ప్రభావానికి గురైనటువంటి అనగా శనిదోష ప్రభావానికి గురైనటువంటి వృషభ, మిథున, కర్కాటక, సింహతుల, వృశ్చిక, మకర, కుంభమీన రాశుల్లో జన్మించినటువంటి వారికి శనిదోష పరిహారార్థమే ఈ సర్వదోష నివారణ పూజల హోమాలు అనేటువంటి పర్ హెడ్ 1500 రూపాయలకి చేయించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. అలాగే ఆఖరి కార్తీక సోమవారం అనగా నవంబర్ 25వ తారీఖు రోజున గోకర్ణ క్షేత్రంలో పితృదోష నివారణ పూజలు అనగా తండ్రి వైపు 6 తరాలు, తల్లి వైపు 3 తరాలలో దుర్మరణాలు అనగా road accident, fire accident, suicide attempt, నదిలో బావిలో పడి చనిపోవడం, ఇంట్లోంచి వెళ్ళిపోవడం, లివర్ ఫెయిలియర్, కిడ్నీ ఫెయిలియర్, క్యాన్సర్తో చనిపోవడం, 60 సంవత్సరాల లోపల ఏ విధంగా చనిపోయినా ఇవన్నీ పితృశాపాలు. దీని ప్రభావం వలన కుటుంబ సభ్యుల మధ్య అవగాహన ఉండదు, ఏ పని చేసినా మీకు కలిసి రాదు. అలాగే ఇక ప్రధానంగా పెళ్ళిళ్ళు కానీ సంతానం కానీ పిల్లలకి కలగకుండా ఇబ్బందులు పడుతుంటారు. ప్రతి దాంట్లో ఎక్కువగా నష్టాలు పోతుంటారు. కాబట్టి నవంబర్ 25వ తారీఖు ఆఖరి కార్తీక సోమవారం రోజున ఈ సంబంధించినటువంటి పితృదోష నివారణ కార్యక్రమంలో పాల్గొనవచ్చు. ఇక ఈ 16వ తారీఖు నుంచి 30వ తారీఖు వరకు ఈ మీనరాశి వారికి ఖర్చులు ఎలా ఉంటాయి, ఆదాయం ఎలా ఉంటుంది, అలాగే మానసిక పరిస్థితి, మీకు సంబంధించినటువంటి వివరాల గురించి క్లుప్తంగా తెలియజేసుకుందాం. 16, 17 తారీఖుల్లో మీ యొక్క మిత్రుల యొక్క సహాయ సహకారాలతో మీరు సమస్యల్ని పరిష్కరించుకుంటారు. ముఖ్యంగా అవసరానికి తగ్గట్టుగా ధనము మీకు లభిస్తుంది. సంతోషంగా ఉంటారు. రాని బాకీలు వసూలవుతాయి. 18, 19, 20 తారీఖుల్లో గృహ మరమ్మతులు, వాహన మరమ్మతుల కోసం లేదా గృహోపకరణాల కోసం మీరు ధనము కొంత ఖర్చు చేస్తారు. తల్లిగారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి. ఇక వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించాలి. 21, 22 తారీఖుల్లో కొంత అనారోగ్యం చేసే సంఘటనలు జరుగుతాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఏ పని చేసినా పనులన్నీ కూడాను ఆలోచనలకే పరిమితమవుతాయి తప్ప ఇంప్లిమెంటేషన్లోకి వెళ్ళవు. ఖర్చులు కూడా ఉంటాయని చెప్పవచ్చు. ఇక 23, 24 తారీఖుల్లో రాని బాకీలు వసూలవుతాయి. మీ యొక్క ప్రగతిని చూసి అసూయపడే వాళ్ళే మీ చుట్టూ ఉంటారు కాబట్టి ఒక కన్నీసి ఉంచండి. ముఖ్యంగా ధనాదాయం చక్కగా ఉంటుంది. ఇక 25, 26, 27 తారీఖుల్లో దంపతుల మధ్య, వ్యాపార భాగస్వాముల మధ్య ఉన్నటువంటి పొరపచ్చాలు తొలగి వాళ్ళు తీసుకునేటువంటి నిర్ణయం ఏదైతుందో అది మీ జీవితానికి ఆనందాన్ని కలగజేస్తుందని చెప్పవచ్చు. ఇక 28, 29వ తారీఖులో చూసుకున్నట్లయితే మానసిక ప్రశాంతత లోపిస్తుంది. అలాగే 30వ తారీఖు రోజున కూడా మానసిక ప్రశాంతత లోపిస్తుంది. ధనము ఖర్చు అధికంగా అయ్యేటువంటి అవకాశాలు గోచరమవుతున్నాయని చెప్పవచ్చు. ఇక ఏ పని చేసినా ఆ పనులలో ఆటంకాలే తప్ప ప్రశాంతత అనేటువంటిది ఉండదు. కాబట్టి ఏ తర్వాత చెప్పొచ్చేది ఏంటంటే 18, 19, 20, 28, 29, 30 ఈ యొక్క 6 రోజులలో మీరు ఖర్చుల్ని తగ్గించుకోండి లేదా వాయిదా వేసుకోండి అని చెప్పవచ్చు. ఈ యొక్క మీనరాశి వారికి మీ యొక్క సమస్యల నుంచి బయటపడడం కోసం ప్రతిరోజు కాలభైరవాష్టక పారాయణము, అలాగే దత్త అష్టకం రోజుకి 3 సార్లు, కాలభైరవాష్టకం రోజు 3 సార్లు పారాయణం చేస్తే చాలా మటుకు సమస్యలు శాంతిస్తాయి. ఇక ఈ యొక్క చెప్పినటువంటి వాటికంటే కూడా విభిన్నంగా మీ యొక్క జీవితం ఉన్నది అని అంటే మీ యొక్క జన్మించినటువంటి సమయం తాలూకు జన్మకుండలి రీత్యా నడిచేటువంటి గ్రహ దశాంతర దశల యొక్క ప్రభావం. కావున దగ్గరలోని మంచి ఉపాసనా పరులైనటువంటి జ్యోతిషులను సంప్రదించి వారి సలహాలు సూచనలు కనుక పాటించినట్లయితే మరింత మెరుగైనటువంటి జీవితాన్ని పొందుతారని ఆశిస్తూ సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.